శ్రీ శరవణభవ సంస్థాన్ విశాఖపట్నం ఆధ్వర్యంలో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. ద్వారకానగర్ కంచి శంకరమఠంలో ఆదివారం జరిగిన ఈ వేడుకకు భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా శరవణభవ సంస్థాన్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్రీకాంత్ మాట్లాడుతూ ఈ ఉత్సవానికి కంచి శంకరమఠం వారు అందించిన సహాయ సహకారాలకు కృతజ్ఞతలు తెలియజేశారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ఈ కళ్యాణాల ద్వారా అపమృత దోషాలను పోగొట్టి జీవితంలో యువతకు మంచి నడవడికను ఆరోగ్యాన్ని ప్రసాదించాలని వేడుకున్నారు. అతిథులు మాట్లాడుతూ శరవణభవ సంస్థ అతి తక్కువ వ్యవధిలో 85 కళ్యాణ మహోత్సవాలను విశాఖపట్నం, హైదరాబాద్లో లోక కళ్యాణార్థం జరిపించడం అభినందనీయమన్నారు. లోక కళ్యాణార్థం చేసేటటువంటి ఈ కార్యక్రమాల్లో హైందవ సంస్కృతి నిలబడేందుకు ఈ సంస్థ చేస్తున్న కృషిని కొనియాడారు. విశాఖపట్నంలో శరవణభవ సంస్థానం వ్యవస్థ స్థాపించినందుకు డాక్టర్ శ్రీకాంత్కు కృతజ్ఞతలు, ఆశీర్వచనాలను తెలియజేశారు. అంతకుముందు ఆంధ్ర విశ్వవిద్యాలయం విశ్రాంత తెలుగు భాష విభాగాధిపతి, బహుభాషా కోవిదులు బ్రహ్మశ్రీ వేదాల సుబ్రహ్మణ్య శాస్త్రి సంస్థాన్ ప్రొఫైల్ను ఆవిష్కరించి భక్తులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు డాక్టర్ రవిరాజు, శంకరమఠం కార్యదర్శి అచ్యుతరామయ్య ముఖ్య అతిథులుగా, గైనకాలజిస్ట్ డాక్టర్ విద్యాసుధ, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరః అస్తకాలే స్వయం విష్ణుః తస్మై శ్రీ మమ సద్గురవే గాడ్ గురుభ్యో నమః. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గాడ్ గురుభ్యో నమః. విజయేంద్ర సరస్వతి మహాస్వామినే నమో నమః. కంచి పరమాచార్య స్వామినే నమః. ఓం శ్రీ శరవణ భవాయ నమః. శ్రీ కంచి పీఠాధిపతులు శ్రీ విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు మరియు ఉత్తరాధికారి శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర స్వామి వారు మరియు మా శ్రీ విజయదుర్గ పీఠాధిపతులు విశ్వగురు శ్రీ గాడ్ గురుదేవుల దివ్య ఆశీస్సులతో ఈరోజు అనగా శ్రీ విజయ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసము శుక్లపక్ష షష్ఠి ఆశ్లేష నక్షత్రయుక్త రవివారము శ్రీ శరవణ భవ సంస్థాన్ వారి ఆధ్వర్యంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి 85వ కళ్యాణ మహోత్సవముకు విచ్చేసినటువంటి మీ అందరికీ మా హృదయపూర్వక ఆహ్వానము.
ఓం సర్వశాస్త్రజ్ఞాయ నమః. ఓం సర్వలోకపితామహాయ నమః. ఓం భక్తాభీష్టప్రదాయకాయ నమః. ఓం బ్రహ్మణ్య పోషకాయ రుద్రాక్ష కిరీటధారిణే నమః. భస్మోద్ధూలిత విగ్రహాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వచరాచర వ్యాపకాయ నమః.
ఓం అనేక శిష్య పరిపాలకాయ నమః. ఓం అభయరహితాయ నమః. ఓం స్ఫటికతులసీ రుద్రాక్ష హారధారిణే నమః. ఓం చాతుర్వర్ణ చతుర్వేద సంరక్షకాయ నమః. ఓం దక్షిణామూర్తి స్వరూపాయ నమః. ఓం జాగ్రత్స్వప్న సుషుప్త్యవస్థాపితాయ నమః. ఓం కోటి సూర్యతుల్య తేజోమయ శరీరాయ ఓం సర్వజీవమోక్షదాయ నమః. ఓం ముఖవాగ్దాననిపుణాయ నమః. ఓం నేత్రదీక్షాధారాయ నమః. ఓం ద్వాదశ లింగస్థాపకాయ నమః. ఓం గానరసజ్ఞాయ నమః. ఓం బ్రహ్మజ్ఞానోపదేశకాయ నమః. ఓం సకలకళాసిద్ధిదాయ నమః. ఓం చాతుర్వర్ణ్యపూజితాయ నమః. అనేక భాషా సంభాషణ
సాహిష్యైరమృతాసనో.
పరిపాలయ.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంకరమఠంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తజనులకి అందరికీ కూడా స్వాగతం, నమస్కారం. ఇవాళ ఆదివారం జూన్ 1వ తారీఖు శంకరమఠంలో శరవణభవ సంస్థాన్ వారి యొక్క ప్రొఫైల్ ఓపెనింగ్ జరిగింది. అసలు శరవణభవ సంస్థానం ఆగస్ట్ 2023 సంవత్సరంలో మేము స్వామివారి విజయేంద్ర సరస్వతి స్వామివారు అలాగే వెదురుపా గాడిగారి విజయదుర్గా పీఠాధి వెదురుపా గాడిగారి ఆశీస్సులతో కళ్యాణ మహోత్సవాలు లోక కళ్యాణార్థం ధర్మ సనాతన ధర్మం అంటారు కానీ ధర్మమే సనాతనం కాబట్టి ఆ ధర్మాన్ని నిలబెట్టడం గురించి, ధర్మం లోకంలో నిలబడ్డం గురించి, అపమృత్యు దోషాలు పోయి లోకం అంతా సుఖంగా వర్ధిల్లాలి అన్న భావనతో ఈ శరవణభవ సంస్థాన్ ఆవిష్కరణ జరిగి మేము ఇప్పటిదాకా 84 కళ్యాణాలు తెలంగాణలోని అలాగే మన ఆంధ్రాలోని కూడా జరిపించే 85వ కళ్యాణం ఈ విశాఖపట్నంలో శంకరమఠంలో విజయేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క అనుగ్రహంతో, ఆశీస్సులతో, శంకరమఠం వారి యొక్క సౌజన్యంతో, సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. సో మా సంస్థ యొక్క ముఖ్య లక్ష్యం వల్ల జనాలందరూ ప్రపంచమంతా సుభిక్షతతో వర్ధిల్లాలి. వస్తున్న కాలమాన పరిస్థితులు చాలా విపరీతమైన కాలమాన పరిస్థితులు కనుక ఈ విపరీతమైన కాలమాన పరిస్థితుల నుంచి అందరూ కూడా వారిని వారు రక్షించుకోవడానికి సుబ్రహ్మణ్య ఆరాధన ఏకైక మార్గంగా మా గురువులు మాకు చెప్పినటువంటి విధానంలో మేము వెళుతూ లోకా సమస్త సుఖినో భవంతు అన్న ఒక నినాదంతో అందరూ బాగుండాలి అని ఈ సుబ్రహ్మణ్య కళ్యాణాలను చేయించడం జరుగుతున్నది. ధర్మ సంస్థాపన జరగాలి. లోకంలో అపమృత్యు దోషాలు ఎక్కువ ఏంటంటే వయసుకు వచ్చిన పిల్లలు కూడా ఏదైతే కాలం చేస్తుంటే ఆ గర్భశోకం ఇంత అంతా లేదు. అలాగే యువత కూడా చాలా పెనుదోవలు పడుతోంది, చాలా చెడుదోవలు పడుతోంది. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల, సుబ్రహ్మణ్యుడు యొక్క అనుగ్రహం వల్ల ప్రతి ఇల్లు సుభిక్షతతో ఆనందంతో వర్ధిల్లాలని ఇంటింటా సుబ్రహ్మణ్య కళ్యాణము అన్న ఒక నినాదంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి డాక్టర్ టి రవిరాజ్ గారు, మన శంకరమఠం ప్రెసిడెంట్ గారు, అలాగే సెక్రటరీ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ముఖ్యంగా మా గురువు గారు అయినటువంటి వేదుల సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి, వారి సతీమణికి, మా అమ్మకి, ఇద్దరికీ కూడా మా పాదాభివందనాలు తెలుపుతున్నాము. మేము వారి చేతుల మీద ఈ యొక్క ప్రొఫైల్ ఓపెనింగ్ జరగడం మా పూర్వజన్మ సుకృతంగా మేము భావన చేస్తూ స్వస్తి.
ఈరోజు సుబ్రహ్మణ్య కళ్యాణానికి అలాగే ఈ గ్రంథ ఆవిష్కరణ ఉత్సవానికి విచ్చేసిన భగవద్భక్తులందరికీ కూడా నా వందనాలు. బ్రహ్మశ్రీ వేదుల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, వారి సతీమణి, అలాగే డాక్టర్ శ్రీకాంత్ గారు, వారి తల్లిగారు కదా, తల్లిగారు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా శుభాకాంక్షలు. అయితే ఈ రోజుని మనం ఆవిష్కరిస్తున్నది, ఈ తర్వాత మనం జరుపుకుంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈరోజు ఈ బ్రీఫ్ ప్రొఫైల్ అంటే శరవణ భవ సంస్థానం, శరవణ భవ సంస్థానం వీరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సుమారుగా 2 సంవత్సరాల క్రితం మన కంచి మా స్వామివారు శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారు మన విశాఖపట్నం వచ్చారు. అది వచ్చిన సందర్భంలోనే అంతకుముందు వారు వెదురుపాక వెళ్ళడం, అక్కడ మన వెదురుపాక గాడి గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ సందర్భంలో వారి సంస్థానం, వారి పీఠానికి, దుర్గా పీఠం కదండి, విజయదుర్గా పీఠానికి వెళ్ళడం జరిగింది.
విజయదుర్గా పీఠం
అక్కడ మన డాక్టర్ గారికి స్వామి సుబ్రహ్మణ్య మంత్రోపదేశం చేశారు. ఇది జరిగి సుమారుగా 2 సంవత్సరాలు అయింది, 22 నెలలు అయిందట. ఈ 22 నెలల్లోనూ డాక్టర్ గారు సుమారుగా
84
84 కళ్యాణ మహోత్సవాలు చేశారు. ఇది 85వ కళ్యాణ మహోత్సవం. ఈ కళ్యాణాన్ని మన విశాఖ నగరంలో మన శంకరమఠంలో జరుపుకోవడం మనకి చాలా ఆనందదాయకంగా ఉంది. దీని ముఖ్య ఉద్దేశం వారు చెప్పినట్టుగా లోక కళ్యాణం కోసం. మన సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరపడంలో కూడా ముఖ్య ఉద్దేశం చాలా వరకు మీకు అందరికీ తెలుసు, అపమృత్యుని లేకుండా చూడడానికి, తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు లేకుండా చూడడానికి, ధర్మం నెలకొల్పడానికి, అలాగే సనాతన ధర్మం ప్రచారం చేయడానికి ఇటువంటి ముఖ్యమైన ఉద్దేశంతో డాక్టర్ గారు చాలా ఈ యాక్టివిటీని తీసుకున్నారు.
ధర్మం
ఈ రోజునే వారి ప్రొఫైల్ మనం ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వారు సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులను అందుకోవడానికి అనేక హోమాలు కూడా చేస్తున్నారు. వీటిలో సుబ్రహ్మణ్య హోమం, పాండ్య హోమం, దుర్గా హోమం, మాన్య సూక్త హోమం, ఇలాగా అనేక రకాలైన హోమాలన్నింటినీ వారు నిర్వహిస్తూ, ముఖ్యంగా వారి ఉద్దేశం ఏంటంటే లోక కళ్యాణం. లోక కళ్యాణం కోసం ఇవన్నీ చేస్తున్నారు కనుక వారి ప్రయత్నం నిరాటంకంగా జరుగుతూ, మీరు మొత్తం ఎన్ని చేయాలనండి? 100 ఆ లెక్కేం లేదు, అలా కంటిన్యూస్గా చేస్తూ ఉండడమే ఇటువంటి వారి
అలా అని లెక్కేం లేదు, అలాగేం లేదు, చెయ్యాలని సామాన్యుడికి దగ్గరగా ఉంటూ.
వెళ్ళాలని కంటిన్యూస్గా దీనివల్ల ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగం కలగాలన్న సదుద్దేశంతో వారు చేస్తున్నారు కనుక ఇక మీదట కూడా వారు ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలని, వీలైనప్పుడల్లా మన శంకరమఠంలోనే ఈ కళ్యాణోత్సవాన్ని జరుపుకోవాలని, దానికి మా సహాయాన్ని సహకారాన్ని మేము అందిస్తామని చెప్తూ ఈరోజు ఈ సభకి విచ్చేసిన మీకు అందరికీ కూడా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన డాక్టర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
ఓంకార పంజరశుకీం ఉపనిషదు జానకేళికలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం సరిగమ పదనిర్తాంతాం వీణా సంక్రాంతకాంతహస్తాంతాం శాంతాం మృదుల స్వాంతాం కుజభరతాం తాం నమామి శివకాంతాం. సభా సరస్వత్యై నమః. ఈనాడు పరమ పవిత్రమైనటువంటి దినం. చక్కగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఒక సంస్థ, శరవణభవ సంస్థ అనేటువంటి సంస్థానం వాళ్ళు కార్యక్రమాన్ని ఇక్కడ మన శంకరమఠంలో పరమ పవిత్రమైనటువంటి శంకరమఠంలో నిర్వహించడం విశేషం. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఈనాడు చిన్న ప్యాంప్లెట్ రూపంలో అందిస్తున్నారు. చాలా ఆనందింపదగినటువంటి విషయం. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చాలా కాలం బట్టి మన దేశంలో ఉంటుంది. ముఖ్యంగా శంకర భగవత్పాదులు శుద్ధ అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేసిన వారే అయినా 6 దేవతా ఆరాధనలు అంగీకరించారు. ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం కౌమారం. ఆదిత్యం సూర్యోపాసన, సౌరం చాలా బాగా ఉంది ఇక్కడ దేశంలో.
అంబికా సరే అమ్మవారి యొక్క ఆరాధన, విష్ణు వైష్ణవం, గణనాథం గాణాపత్యం, మహేశ్వరం ఈశ్వరుడు, తర్వాత కౌమారం కుమారస్వామి. కుమారస్వామి ఈ ఆరుగురు ఆరాధనని శంకరులు అంగీకరించారు. కాబట్టి దానికి షణ్మత స్థాపనాచార్య అనేటువంటి పేరు ఏర్పడింది. ఆ విధంగా కుమారస్వామి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి తగ్గిన వాళ్ళ దేవతల కంటే. కేవలం తారకాసురుడు చాలా విజృంభిస్తూ దేవతలు నానా హింస పెడుతూ ఉంటే బ్రహ్మ వల్ల వరం పుచ్చుకున్నాడు. ఎక్కడ ఏ విధంగా చావు లేకుండా ఉండాలన్నాడు. చావు లేకపోవడం కుదరదు, ప్రతి వ్యక్తి చావుకు తప్ప ఇంకోటి కోరుకో అన్నాడు. అయితే పార్వతీ పరమేశ్వరుడు కలిగినటువంటి సంతానం మాత్రమే నన్ను చంపాలి అన్నాడు. అప్పటికే సతీదేవి నిర్గమించింది, ఆహుతి అయిపోయింది కదా, దాన్ని బట్టి శుద్ధ వైరాగ్యాన్ని పొంది ఆగ్రహంతో తపస్సు చేసుకుంటున్నాడు శంకరుడు. అటువంటి శంకరుడికి సంతానం కలగదు అనేటువంటి ధైర్యంతో అటువంటి వాళ్ళిద్దరికీ పార్వతీదేవి పరమేశ్వరుడికి ఇచ్చి పెళ్లి చేయడం జరుగుతుంది. పరమేశ్వరుడు తపస్సు చేస్తుంటే హిమవంతుడు పార్వతీదేవిని పరిచర్యల కోసం అప్పచెప్పాడు. ఆ పరిచయం చేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ సందర్భంలో మన్మథుడు ప్రార్థింపబడ్డాడు దేవతలందరి చేత. దేవకార్యం అయ్యారు, మన్మథుడు ఇప్పుడే సరైన సమయం, పరమేశ్వరుడి యొక్క మనస్సుకు చాంచల్యాన్ని కలిగించు అన్నారు. అప్పుడు మన్మథుడు వచ్చాడు అక్కడికి. బాణం ప్రయోగితో సిద్ధపడ్డాడు. బాణం సిద్ధపడేటప్పటికే పరమేశ్వరుడి యొక్క ధైర్యం సడలిపోయింది. ఇంత ఇంద్రియ నిగ్రహం గలవాడు కూడా పార్వతీదేవి అక్షమాన్ని అందిస్తోంది. ఆ సందర్భంలో అరస్తు కించిత్ పరిలుప్త ధైర్య చంద్రోదయారంభైవ అంబుధి. అరస్తు కించిత్ పరిలుప్త ధైర్య, కొంచెం ధైర్యాన్ని పోగొట్టుకున్నటువంటి వాడే పరమేశ్వరుడు ఓరగట్టుతో చూశాడు. అలా చూడడంతో పార్వతీదేవి సిగ్గుపడిపోయింది, తండ్రి వచ్చి పట్టుకెళ్ళిపోయాడు. తర్వాత పరమేశ్వరుడు సప్తఋషిని పంపించి వివాహం చేయించవలసిందని ప్రార్థించాడు. సప్తఋషి వెళ్ళారు, ఆ హిమవంతుడిని ప్రార్థించారు. మా దగ్గరికి వస్తేనే పెళ్లి చేస్తానన్నాడు. అక్కడికే వస్తానన్నాడు పరమేశ్వరుడు. వెళ్ళగానే వాళ్ళ దగ్గర వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత కైలాసంలో 5000 సంవత్సరాలు ఇద్దరు కూడా సుఖంగా అనుభవించారు ఆనందాన్ని. ఆ సందర్భంలో పరమేశ్వరుడి యొక్క వీర్యం కింద పడుతుంది. తర్వాత కొంతకాలానికి ఆ వీర్యం అగ్నిహోత్రుడు చూశాడు, భరించలేకపోయాడు. గంగలో విడిచిపెట్టాడు. గంగ కూడా భరించలేకపోయింది ఆ మహావీర్యాన్ని. అది ఆ గంగ ఒక రెల్లు పొద ఉంటే రెల్లు పొదలో పడేసింది. పడేస్తే ఆరుగురు కృత్తికలు పాలించి పెంచి పోషించారు. అందుకే కార్తికేయుడు అనేటువంటి పేరు ఏర్పడింది ఆయనకి. ఆ కృత్తికలు కూడా సప్తర్షి యొక్క భార్యలు.
ఒక్క అరుంధతీదేవి తప్ప తక్కిన వాళ్ళందరూ కూడా కృత్తికలు. వాళ్ళ యొక్క అనుగ్రహం చేత పరమేశ్వరుడు ఇతను పెంచబడ్డాడు కుమారస్వామి. ఆ కుమారస్వామి పెరిగాడు. తర్వాత తారకాసురుడితో యుద్ధానికి అయితే వెళ్ళాడు. మొత్తం అతను సంహరించాడు, లోక కళ్యాణం చేశాడు. శరవణుడు లోక కళ్యాణం కోసం ఆవిర్భవించినటువంటి దేవత. ఆ శరవణుడి యొక్క వివాహాలు జరిపించాలి అనేటువంటి సంకల్పం కూడా లోక కళ్యాణం కోసమే. లోకంలో రకరకాల దుష్టమైనటువంటి శక్తులు వస్తున్నాయి, మనం చూస్తున్నాం. దుష్ట శక్తులు పోవాలంటే దైవికమైన శక్తి తప్ప మన మానవ ప్రయత్నాలు చాలదు అది. అంచేత దానికి దీన్ని మూలంగా తీసుకొని ఆ శరవణ యొక్క వివాహాన్ని జరిపిస్తూ మన ప్రాచీన సంప్రదాయాన్ని నిలబెట్టాలి అనేటువంటి సంకల్పంతో ఈ సంస్థ ఆవిర్భవించింది. ఏనాడు కూడా క్షతి ఉండదు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అన్నాడు అక్కడ భగవద్గీతలో. గ్లాని అంటే అవరోధం అనర్థం తప్ప హాని భవతి అని అనలేదు వ్యాసుడు. ఎంచేత ధర్మానికి హాని ఉండదు, ధర్మం శాశ్వతంగా ఉండేటువంటిది, దాన్ని ఎవడు ఏం చేయలేరు. అంచేత అది సనాతనమైనటువంటి ధర్మం, అది ఆర్ష ధర్మం. మన ధర్మాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు మహర్షులు. మహర్షులు తపస్సు చేసి గ్రంథాలు రాసి వాళ్ళ విశేషాలు ఎలా బ్రతకాలో, ఏ విధంగా ఉంటే కుదురుతుందో మనకు నిరూపించారు. అదే ధర్మం. అది ధరతి విశ్వమితి ధర్మ, ధ్రియతే ఇది ధర్మ, ధారయతి ఇది ధర్మ. సమస్త లోక స్థితికి ఆరంభ మూలాధారమైనటువంటిది ధర్మం. ధర్మమే లేకపోతే లోకం యొక్క స్థితే లేదు. అంచేత ఆ ధర్మాన్ని జాగ్రత్తగా మనం పరిపాలిస్తూ ఉండాలి. ధర్మాన్ని మనం పాటించాలి. పాటిస్తేనే మనకి లోకం యొక్క స్థితి కూడా ఏర్పడుతుంది. అంచేత ధర్మం అనేటువంటి సనాతనమైనటువంటిది. సనాతన ధర్మాన్ని భారతదేశంలో మాత్రమే మనం చూస్తాం. అసలు ధర్మం అనేటువంటి శబ్దానికి ప్రపంచంలో ఉండేటువంటి భాషలో ఏ భాషలో కూడా పదం లేదు ఈక్వలెంట్ వర్డ్. ధర్మ అనేటువంటి పదం దాన్ని వివరిస్తారు తప్పిస్తే ధర్మం అనేటువంటి ఒక పదంతో ఎక్కడా ఏ భాషలోనూ నిరూపించిన వాళ్ళు లేరు. అది ధర్మం యొక్క ప్రత్యేకత, ఒక భారతదేశంలోనే ఉండేటువంటిది. ఇంకా డాక్టర్ గారు ఒప్పుకోరు కానీ.